నేను PS Bhogapuram Mohideen.
Hi అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి ఇవిడ ఎప్పుడు మగ్గం వర్క్తో వస్తుంది, లేదంటే కంప్యూటర్ వర్క్తో వస్తుంది, ఇప్పుడేంటి వాట్సాప్ చాట్తో వస్తుంది అని అనుకుంటున్నారు కదా. నాకు తెలుసండి, మన YouTube పుణ్యమా అనుకుంటే మనకు ఒక కస్టమర్ అయితే దొరికారనమాట YouTube నుంచి. వాళ్ళు ఎక్కడి నుంచి ఏంటి అనేది నేను మిడిల్లో అయితే చెప్పేస్తాను, ఎందుకంటే మీరు చివరి వరకు చూడరని నాకు చిన్న డౌట్ ఉండింది, అందుకని నేను చెప్పట్లేదు అనమాట. అండ్ నేను కస్టమర్ ఏదైతే పిక్ పెట్టారో దానికి సంబంధించి కలర్ అనేది తీసుకోమని అయితే చెప్పారనమాట. సరే అని చెప్పేసి నేను షాపింగ్కి వెళ్ళాను. వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా నేను పిక్స్ పెట్టాను అనమాట. వాళ్ళు ఓకే అన్నాకనే నేను ఈ బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో మనకి కాల్ చేసి మనల్ని నమ్మి మనకు ఒక బ్లౌజ్ ఇచ్చారు అని అంటే మనం చాలా పర్ఫెక్ట్గా చేయాలి కదండి. బట్ ఆ పర్ఫెక్షన్లో ఒక చిన్న మిస్టేక్ కూడా జరిగిపోయింది అనమాట. వీళ్ళు వచ్చేసరికి ఓన్లీ కిడ్స్ బోటిక్ అనమాట. పిల్లల డ్రెస్సులు అయితే అండి సూపర్ ఉన్నాయండి. నేను జస్ట్ ఒక్క వీడియో మాత్రమే చూశాను వాళ్ళది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేపిస్తున్నారు అనమాట. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నేను చివరిలో మెన్షన్ చేస్తాను, వాళ్ళ YouTube ఛానల్కి అయితే వెళ్ళి ఒకసారి చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి నాకు ఇమేజ్ చూపించారు కదా, ఒక రిఫరెన్స్ పిక్ పెట్టారు కదండి. మిడిల్లో డిజైన్ అంతా వద్దని చెప్పారనమాట. స్కాల్ప్ బార్డర్ ఇచ్చేసేయండి అంతే, ఇంక అంతకు మించి అవసరం లేదు. అండ్ నడం దగ్గర మొత్తం అంతా కూడా బుటీస్ రావాలి, నెక్కకు రావాలి అండ్ హ్యాండ్స్కి రావాలని అయితే చెప్పారనమాట. ఇది ఒక లెహెంగా అనుకుంటా, చిన్నపిల్లలకి ఒక 10 years లోపల ఉండొచ్చు, 10 years above ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ వాళ్ళు ఏదైతే చెప్పారో నేను దాన్ని పర్ఫెక్ట్గా అయితే చేశాను. మిస్టేక్ కూడా చేశాను కదా, అది నేను మీకు నెక్ పార్ట్కి వచ్చేసరికి చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను స్కాల్ప్ బార్డర్ అంతా కూడా అండి కార్బన్ పేపర్ పెట్టి ఒక లైన్ అంతా వేసేసుకున్నాను. వేసేసుకుని ఇప్పుడు వచ్చేసరికి నేను వర్క్ అంతా చేసేస్తున్నాను. యాక్చువల్గా నేను విషయము కూడా చెప్తాను, అలాగే మనం వర్క్ కూడా చెప్తాను. ఎందుకంటే మన ఛానల్ పేరు మనీ సతీష్ వ్లాగ్స్ కదండి. ఆ వ్లాగ్ అంటే మనం వ్లాగ్ లాగా చూపించాలి, అలాగే నేను దాంతోపాటు మీకు వర్క్ కూడా నేర్పించాలి. కాబట్టి నేను ఇక్కడ వర్క్ నేర్పిస్తున్నాను, నాకు జరిగిన సిచ్యువేషన్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నెక్కకు వచ్చేస సారీ ఆ బార్డర్కి వచ్చేసరికి కింద బార్డర్ అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. నేను ఒక 2 జరీ లైన్స్ అనేవి వేసుకున్నానండి. ఆ 2 జరీ లైన్స్ మీద క్రాస్ కుట్ అయితే వేసాను అనమాట. క్రాస్ కుట్టు దేనికి వేస్తాము? కట్ వర్క్ డిజైన్ దానికైతే మనం క్రాస్ కుట్ అనేది వేస్తాం కదండి. అలాగే నేను క్రాస్ కుట్ అనేది వేసేసుకున్నాను అనమాట. థ్రెడ్తో అయితే చాలా సింపుల్గా వస్తుంది, I mean zari థ్రెడ్తో అయితే చాలా సింపుల్గా వస్తుంది. వాళ్ళు కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఏం చెప్పలేదు కదా, మొత్తం అంతా కూడా గోల్డే వేయమని చెప్పారు. ఇంక అందుకని చెప్పేసి నేను గోల్డే వేసేస్తున్నాను.
అది స్కాల్ప్ బార్డర్ లాగా అయితే వేస్తున్నాను అనమాట. ఇది ఇలా నేను వేస్తున్నా మీరు చూస్తున్నారు కదా, నేను ఎలా వేస్తున్నాను అనేది. మీరు కొంచెం ఆ క్రాస్ లైన్స్ అనేవి దూరంగా కాకుండా కొంచెం దగ్గరగా వేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది, అలాగే లుక్ వైజ్ కూడా బాగుంటుంది. ఓపిక లేని వాళ్ళు మనం ఏం చేయలేము, కొంచెం దూరంగా వేసేసుకోండి. అది అనవసరమైన టిప్ అని అనుకోవచ్చు, ఎందుకంటే మీరు దగ్గరగా వేస్తేనే అందంగా ఉంటుంది, మీరు దూరంగా వేస్తే మనం ఏం చేయలేము. బట్ కస్టమర్కి మాత్రం దగ్గరగానే వేయండి, దూరంగా మాత్రం వేయకండి. మీకు మాత్రం వేసుకోండి దూరంగా, కస్టమర్కి మాత్రం దగ్గరగా వేసుకోండి, ఓకేనా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేటట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. మన ఛానల్ నేమ్ దగ్గర బెల్ ఐకాన్ ఉంటుంది, దానికి గట్టి కొట్టారనుకోండి, మరి అంత గట్టి కొట్టకండి ఫోన్ పగిలిపోద్ది. మామూలుగా కొడితే ఆల్ దగ్గర మళ్ళీ ఇంకొకసారి ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే కంప్యూటర్ వర్క్స్ కూడా వస్తాయండి. కంప్యూటర్ వర్క్లు కూడా చాలా మంచిగా చేస్తున్నానండి, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఇవాళ అయితే నేను పెద్ద టాస్కే చేశాను, అది షార్ట్ రూపంలో కూడా పెట్టేస్తాను చూడండి అది కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు బీడ్స్ అనేవి వేస్తున్నాము కదా, ఈ బీడ్స్ కూడా మీకు చాలామందికి తక్కువ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే కానివ్వండి, అండ్ లేదంటే బిగినర్స్ కానివ్వండి, గ్యాప్స్ వచ్చేస్తున్నాయి. అలా గ్యాప్స్ రాకుండా రావాలి అని అంటే కనుక మనం కొంచెం కింద మనం పూసలు ఎక్కించి దగ్గరికి వేసుకుని చూడండి నేను ఎంత దగ్గరగా వేస్తున్నాను, అలా మనం వేసుకుంటే ప్రతి పూస దగ్గరగా వస్తుందండి, గ్యాప్ లేకుండా. మనం కింద కూడా కొంచెం మనం దారం ఎక్కువ తీసుకున్న కింద కూడా కొంచెం దగ్గరికి లాక్కోవాలి. ఆ పూస ఏదైతే ఉందో ఆ పూసను ఆనుకుని మనం సూది పెట్టాలండి. అలా పెడితేనే మనకి అందంగా క్లియర్గా నీట్గా వస్తుందన్నమాట, గ్యాప్స్ లేకుండా. మీరు ఆ సూదికి ఆ బీడ్ ఏదైతే షుగర్ బీడ్ ఉందో దానికి దగ్గరగా పెట్టారనుకోండి, అప్పుడు మీకు పక్క పక్కనే వస్తున్నట్టు వస్తాయన్నమాట. షుగర్ బీడ్సే కాదండి, కట్ బీడ్స్ అయినా మోతీ బీడ్స్ అయినా ఏదైనా సరే మనం ఇలా లైన్గా వేసుకునేటప్పుడు మాత్రం అలా వేసుకుంటే మన లుక్ వైజ్ అనేది కేకో కేక్ అనమాట, అంత నీట్గా ఉంటుంది. ఎవరో పెద్ద ప్రొఫెషనల్స్ చేసినట్టు లేదంటే కలకత్తా వర్కర్స్ చేసినట్టు అట్లా కనిపిస్తుంది అనమాట. నాకు ఆవిడ ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా, నేను ఈ వీడియో అప్పుడే పెట్టి ఈ బ్లౌజ్ చేసేప్పుడే 1 వీక్ అయిపోతుంది. బట్ నేను ఎందుకు పెట్టలేదంటే వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి కదా. యాక్చువల్గా ఆవిడైతే నాకు ఒకటే చెప్పారు, సూపర్ ఉందండి వర్క్, ఆ చిన్న మిస్టేక్ ఒక్కటి మీరు చేయకుండా ఉంటే బాగుండేది, బట్ కానీ నాకైతే మాత్రం 100% నచ్చిందని అయితే చెప్పారనమాట. నేను సాటిస్ఫాక్షన్ అదొక్కటే అయినా సరే అది కూడా ఏం పెద్ద కనిపించదు. అది ఎట్లా కవర్ చేస్తారు ఏంటనేది కూడా నేను అది కూడా చెప్పేస్తాను. ఆవిడే చెప్పారనుకోండి అది కవర్ అయిపోద్దులేండి అని చెప్పేసి. బట్ వర్క్ అయితే మాత్రం చాలా బాగా అయితే వచ్చిందనమాట. ఎక్కడో మనల్ని ఎక్కడో ఉంటారండి, వాళ్ళు మనల్ని నమ్మిస్తున్నారంటే మనం అవుట్పుట్ అనేది ఎంత బాగా ఇవ్వాలి చెప్పండి. నాకైతే భలే అనిపించింది. అంతంత దూరంలో కూడా నా వీడియోస్ వెళ్తున్నాయా, నా వీడియోస్ అంతలా చూస్తున్నారా అనే హ్యాపీనెస్ అనమాట. అది ఏమనాలి, హ్యాపీ మూమెంటా? అంతే, హ్యాపీ మూమెంట్ అనమాట. అండ్ ఇదిగోండి నెక్ అంతా మనకి ఆల్రెడీ బీడ్స్ ఎలా వేసుకోవాలనేది మనకి తెలుసు. నేను కార్నర్స్ కూడా ఎలా వేసుకోవాలనేది కూడా నేను చాలా వీడియోస్లో పెట్టాను. ఆ కార్నర్ దగ్గర వచ్చినప్పుడు ఒక షుగర్ బీడ్ ఎక్స్ట్రా వేసుకుని ఆ వెనక్కి వచ్చి ఆ షుగర్ బీడ్ మధ్యలోంచి లాగితే మనకి ఆ కార్నర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అండ్ ఇదిగోండి ఇంక ఈ నడుం దగ్గర పట్టి అనమాట. ఇది నడుం దగ్గర బార్డర్ అనేది కంప్లీట్ చేసేసుకుని ఇంకా మోతీ బీడ్స్ అలా ఆల్రెడీ మనం మిడిల్లో మోతీ బీడ్స్ పెట్టాం కదా, అలానే అక్కడ హాఫ్ సర్కిల్ అనమాట. హాఫ్ సర్కిల్ మోతీ బీడ్స్ అంటించేసాను. అంటించేసి దాని చుట్టూరు కూడా షుగర్ బీడ్స్ అనేవి మనం వేసేసుకుంటున్నాం అనమాట. ఇలా వేసుకోవడం చాలా సూపర్గా ఉందండి. నార్మల్ బ్లౌజులకు కూడా అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, అలాంటి వాళ్ళు హెవీగా వద్దు సింపుల్గా కావాలి అని అంటూ ఉంటారు కదా, అలా మీ పిల్లలకి కుట్టండి, ఎంత బాగుంటాయో తెలుసా. అలాగే డ్రెస్సుల పైన కూడా కుట్టండి, ఎంత బాగుంటాయో. మీ పిల్లలకి కుట్టుకోవచ్చు డ్రెస్సుల పై గదిని. ఎందుకండి మాలాంటి వాళ్ళకి ఇచ్చి డబ్బులు వేస్ట్ చేసుకోనే కన్నా మీకు మీరు చేసుకున్నారనుకోండి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆ డబ్బులు కూడా మిగులుతాయి కదా. కాబట్టి మీరు మీ పిల్లలకి కూడా వేసుకోవడానికి ట్రై చేయండి, చిన్నగా ట్రై చేయండి. ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, అట్లా మీరు ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే మీకు ఇదంతా సాధ్యమవుతుంది అనమాట. కొంచెం ప్రాక్టీస్ అనేది కావాలి, ప్రాక్టీస్ చేయకపోతే కనుక అస్సలు అవ్వదు. ఇది వచ్చేసరికి బాడీ పార్ట్ అయిపోయింది కదండి, సారీ హ్యాండ్ పార్ట్ అయిపోయింది. ఇది నెక్ అనమాట. నేను చేసిన మిస్టేక్ వచ్చేసరికి అదిగోండి, అది పెన్నుతో ఏదైతే డ్రా చేశానో అదే అనమాట. బట్ అది వచ్చేసరికి ఆ కటింగ్లో అయితే లోపలికి అనేది వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి దానివల్ల అక్కడ నుంచి సేఫ్ అయ్యాను. కొంచెం పెన్తో మాత్రం వేయొద్దని అయితే చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి వాళ్ళు ఎక్కడి నుంచి పంపిస్తున్నారంటే బెంగళూరు నుంచి అయితే పంపిస్తున్నారండి. వాళ్ళ YouTube ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక వాళ్ళని ఫాలో అవ్వండి. చాలా బాగున్నాయండి వాళ్ళ బ్లౌజ్, పిల్లల డ్రెస్సులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కూడా చెప్పండి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను మీకు మొత్తం టోటల్ ఇది వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనమాట. హ్యాండ్కి కూడా ఇలాగే వేసాము. వాళ్ళకి ఎంత కావాలంటే అంత తీసుకుంటారు, మిగిలింది కట్ చేసుకుంటారు, అదొకటి. అండ్ ఇదిగోండి ఈ దారాలు కూడా అండి మీకు ఆల్రెడీ నేను టిప్ అనేది షేర్ చేశాను, చాలామంది చూశారు. షార్ట్స్లో పెట్టాను కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది, ఒకసారి చూడండి. దారానికి దారానికి అంటే ఒక్కొక్క బీడ్స్కి కూడా నేను ప్రతి దానికి కూడా ముడి వేసుకున్నాను అనమాట. అప్పుడు వెనకాతల పేగుల్లా లేకుండా నీట్గా ఉంటుందని చెప్పేసి అయితే నేను వీడియో అయితే చేశానండి. ఇంతకీ నేను చెప్పలేదు కదా, వీళ్ళు వచ్చేసరికి బెంగళూరు అనమాట, కొత్త కస్టమర్. మనం బ్లౌజెస్ చేసాము బెంగళూరు వాళ్ళవే, వీళ్ళు మాత్రం కొత్త వాళ్ళు అనమాట. అండ్ మా హస్బెండ్ కొరియర్ చేసేసారండి. ఆ కొరియర్ చేసింది కూడా నేను మీతో షేర్ చేసేసుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా సరే మగ్గ వర్క్లు కానీ కంప్యూటర్ వర్క్స్ కానీ కావాలంటే మనకైతే వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Like చేయడం మర్చిపోకండి. Bye bye.